Welcome to J P News.
Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ నలభై మూడవ జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలోని తూర్పు ఆగిర్తకట్టలోని నిరుపేద కుటుంబాల చెల్లా యానాదులకు పండ్లు పంపిణీ చేసిన రాపూరు టీడీపీ పార్టీ పట్టణ అధ్యక్షులు ఏదోటి కోటి నాయుడు, తిరుపతి పార్లమెంట్ వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి తిక్కమనేని ప్రసాద్ నాయుడు. అనంతరం తిక్కమనేని ప్రసాద్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ, IT విద్యాశాఖలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్న మా నాయకులు లోకేష్ బాబు పుట్టినరోజు మాకు పండగ దినం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూటమి ప్రభుత్వం అధికారంలో రావటానికి లోకేష్ చేసిన సేవ ఎనకట్టలేదని అన్నారు. తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ బాబు అని అన్నారు. టీడీపీ కార్యకర్తలకు లోకేష్ అండగా ఉంటాడని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ప్రకాష్ నాయుడు, పచ్చిగల్ల రత్నయ్య, రందోలు బాలకృష్ణారెడ్డి, కాజా మొహద్దీన్, కృష్ణారెడ్డి, నరేష్ నాయుడు, శివాజీ నాయుడు, మనోహర్ నాయుడు, సంజీవయ్య నాయుడు, ఈశ్వరయ్య నాయుడు, రత్నం యాదవ్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు గారికి ఈరోజు నలభై మూడవ పుట్టినరోజు సందర్భంగా రాపూరులోని అగర్తల్ కట్ట వీధిలోని పేదలకు మేమందరం కలిసి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు మన నారా లోకేష్ బాబు గారి మీద ఉండాలని, మరిన్ని పదవులు ఇంకా చేసి రాబోయే కాలంలో కూడా పార్టీని ఇంకా బలోపేతం చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఇదే సందర్భంగా మన రాపూరు మద్దెలమడుగు సెంటర్లోని మన ఎన్టీ నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న రెండు రోజుల క్రితం వైసీపీ వాళ్ళు అర్ధరాత్రులు దుండగుల వలె ఈ విధంగా విగ్రహం ఏర్పాటు చేశారని చెప్పి చెప్పడం జరిగింది. అర్ధరాత్రులు దుండగుల పార్టీ కాదు ఇది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, కండలేరు డ్యాము, సోమశిల డ్యాము కర్త అయినటువంటి నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఎప్పుడైనా పెడతాం. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా పెట్టారు. మేము ఎవరం కూడా తెలుగుదేశం పార్టీలు ఎవరు కూడా అడ్డుకోవడం జరగలేదు. దానికి ఆయన విగ్రహానికి మీరు అందరూ కూడా స్వాగతిస్తే ఎంతో బాగుండేది. ఆయన విగ్రహాన్ని ఆ దుండగులు అనే మాట మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఆయన విగ్రహం పగలైనదే కాదు, రాత్రైనా కాదు, మాకు అక్కడి నుంచి రావడం, ఆ టయానికి ఏలూరు నుంచి బయలుదేరి ఆ టయానికి చేరడం జరిగింది. ఆ టైంలో ట్రాఫిక్ ఉండదు కాబట్టి మేమంతా కూడా క్లియర్ చేసుకొని ఆ టైంలో పెట్టడం జరిగింది. దీనికి కూడా దీనికి మేమందరం కూడా వైసీపీ వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఆయన ఆయన విగ్రహం, ఆయన యుగ పురుషుడు, ఆయన విగ్రహాన్ని మీరు ఎవరు కూడా ఆపడం అనేది జరగకూడదు. దీన్ని దీనికి మేమంతా కూడా ఖండిస్తూ ఉన్నాం.
ఇక్కడ ఉన్నాము ఏమి? యా.